వర్షం నన్నేం చేయలేదు, నా భక్తిని ఆపలేదు, మా భక్తి జీవితానికి అది అడ్డు కాదు. వర్షమా నువ్వు నన్ను ఏమీ చేయలేవు అనుకుంటే అదే ఓడిపోతుంది, గెలిచేది నేను మాత్రమే. మీరు అర్జెంటుగా ప్రయాణం చేస్తే మా పనులు పూర్తవుతాయి ఇక్కడ అని చెప్పాను నేను. ఆయన పంపించేశాను నేను. వర్షంతో మనకు పని లేదు. పాస్టర్ గారు ఫోన్ చేయొచ్చు, వాళ్ళకి ఒకవేళ వచ్చేవాళ్ళు ఆగిపోవచ్చు, దేవుడు ఆగడు. స్తోత్రం. దేవుని స్వరము ఆగదు. ఆయన ఏదో ఒకటి మనకి బయలుపరుస్తాడు, మళ్ళీ మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. ఈరోజు నేను ఈ యొక్క ఉపవాస కూటానికి మీకు చెప్పాలనుకునే యొక్క సబ్జెక్టు ఏంటి అని అంటే, యోవేలుతో ప్రభు మాట్లాడతాడు కదా. యోవేలుకి కొన్ని మాటలు ప్రత్యేకపరిచి, కొన్ని మాటలు తెలియపరిచి, ఇట్లా మాట్లాడు పెద్దల దగ్గరికి వెళ్ళి అంటాడు. ఎవరు? ఎవరు? దేవుడు. ఏమంటాడు? ఓ యోవేలు, నువ్వు ప్రజలతో ఎలా మాట్లాడాలో తెలుసా? పెద్దల దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడాలో తెలుసా? ఎలా మాట్లాడాలో ఆలకించు, నేను చెప్తాను. ఈరోజు పూర్వీకులు, ఈరోజు పెద్దలు ఎలా ఉన్నారో తెలుసా? యోవేలు పాత స్వభావంతో ఉన్నారు, పాత బుద్ధులతో ఉన్నారు. వాళ్ళు ఏమైనా మారారా సరే సరే, వాళ్ళు మారలేదా శిక్ష ఎలా ఉంటుందని చెప్పు అనని యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనంలో కనిపిస్తుంది కదా. మీరు ఇప్పుడైనా ఉపవాసం ఉండి, ఎవరు చెప్తున్నారు అది చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యోవేలు పుస్తకము 2వ అధ్యాయము 12వ వచనము.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి
ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
ఎక్కడికి రండి? ఆలస్యమైంది ఏమీ లేదు, నష్టమైంది ఏమీ లేదు. నీకు ఒక అవకాశం ఇచ్చాను. ఏ విషయానికి అవకాశం ఇచ్చావు? నీ బుద్ధి విషయమై అవకాశం ఇచ్చాను, నీ గుణము విషయమై అవకాశం ఇచ్చాను, నీ భక్తి కొరకు అవకాశం ఇచ్చాను. మించిపోయింది ఏమీ లేదు. ఎన్నాళ్ళు టైం వేస్ట్ చేశానే అని చింత ఏం పెట్టుకోకు. హల్లెలూయా. ఇప్పుడైనా ఈరోజు టుడే, స్తోత్రం, ఈ క్షణమే నువ్వేం చేయాలి? ఉపవాసం ఉండి తిరిగిరా. నీ బుద్ధి మార్చుకో, నీ స్వభావం మార్చుకో, గర్వాన్ని విడిచిపెట్టు, అహాన్ని విడిచిపెట్టు, హెచ్చించుకోవడం తగ్గించు. ఇవన్నీ తగ్గించుకొని తిరిగి రావడం ప్రారంభించు. హల్లెలూయా. నువ్వు తిరిగి రాకపోతే ఏంటంట? ఏంటంట? తిరిగి రాకపోతే ఏంటి? తిరిగి రాకపోతే పనిష్మెంట్ ఏంటి? తిరిగి రాకపోతే యోవేలు అంటాడు కదా, ఓ పెద్దలారా ఆలకించండి, పిల్ల పిల్లల పిల్లలుగా చెప్పండి. స్తోత్రం. తరతరాలకు ఇదే కట్టడ. ఎప్పటి నుంచి? ఫాదర్ అబ్రహాం ఆదామున్న కాడి నుంచి.